హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాని. ఈరోజు నేను పోహాతో ఇడ్లీ అండి, నేను పోహా అటుకులు ఇడ్లీ అండి తయారు చేసి చూసాను. చిన్న ఇడ్లీలు పిల్లలకి ఎంతో ఇష్టమైన చిన్న ఇడ్లీలతో ఇడ్లీలు కూడా తయారు చేసుకోవచ్చు మనం ఇంట్లో. దీనికి కావాల్సింది మనకి అటుకులు. అటుకులు ఒక గ్లాసుడు తీసుకున్నానండి నేను. ఇవి పోహా తాలూకా అటుకులు అండి. పోహా అదే పల్చగా ఉంటాయి బాగా అటుకులు. ఇవి కడగడానికి మనకి బాగోదు కాబట్టి ఇలాగ జాడి అదే జల్లెడలో వేసుకొని నీళ్ళు వేసుకొని కడిగేసుకోవాలండి. ఇలాగా అటుకులు ఒకసారి కడిగేసుకొని మనం ఒక్కసారి ఉంచాలి. అలాగా నీళ్ళు బాగా వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. కిందకి మీదకి తీసుకొని కడుక్కోవాలి. ఇలా కడిగిన దాన్ని తీసుకొని పక్కన ఒక బౌల్లోని మనం నూక చిన్న గిన్నెతో, అంటే చట్నీ గిన్నెలు ఉంటాయి కదండి, ఆ గిన్నెతో చేసుకున్నాను నేను. అటుకులు కడిగితే కొద్దిగానే కదండి అవుతాయి, అందుకని నాకు అదే కప్పుతోటి అయిందండి. అదే ఒక కప్పు రవ్వ వేసాను. అంటే రవ్వ అంటే ఇది ఉప్మా రవ్వ అండి, బొంబే రవ్వ అని. అదే కప్పుతోటి పెరుగు, పుల్లటి పెరుగు వేసుకుంటే బాగుంటుంది. నేను కమ్మటి పెరుగు వేసాను. అందులో కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. శుభ్రంగా బాగా కడు కలిపేసుకోవాలండి. అందులోనే మనం పోహా కడిగింది కూడా ఇందులో వేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలండి. మనం ఒక పది నిమిషాలు పావు గంట నానాలి. నానితే బాగుంటాయండి. అంటే పులిస్తే ఇంకా బాగుంటాయి ఇడ్లీ, కానీ మనకు అప్పటికప్పుడు కావాలని ఇలాగ ఇలా గట్టిగా కలిపేసుకొని పక్కన ఉంచుకున్నాను. మూత పెట్టేసుకొని పక్కన ఉంచుకోవాలండి. తర్వాత మనం తీసుకొని ఒకసారి అందులో పచ్చిమిరపకాయల కారం, క్యారెట్ కూరండి, తగిన ఉప్పు వేసాను నేను. ముందు కొద్దిగా నేను సోడా వేసానండి, చిన్న సోడా వేసాను. అందులో తగిన నీళ్ళు వేసుకొని ఇలా కలిపేసుకోవాలండి. మనం బాగా కలిపేసుకోవాలి. చూసారా, ఇడ్లీ బ్యాటర్ లాగా రావాలి. మనం అందులో అడుగున కరివేపాకు చిన్న చిన్న ముక్కల్లా కోసి వేసుకొని, పిల్లలు తినరు కదండి కరివేపాకు అవి పారేస్తుంటారు, అందుకని ఇలాంటి వాటిలో పెడితే వాళ్ళు టేస్ట్గా తింటారు. ఎంత వెరైటీగా ఉన్నదని కూడా తినవచ్చు పిల్లలు. మీరు ట్రై చేయండి. ఇలా ఇడ్లీ రేకులు ఇడ్లీలాగే పెట్టుకోవాలి మనం. అలాగే చిన్న ఇడ్లీలు ఉంటాయి కదండి, ఆ ఇడ్లీ రేకులో కూడా నేను ఇలాగ పెట్టుకున్నాను పిల్లలకి ఇష్టమని. ఇడ్లీ సాంబార్ అంటారు కదా, సాంబార్ ఇడ్లీ అవి. అలా కుక్కర్ విజిల్ వచ్చాక ఇలా చిన్న చిన్న ఇడ్లీలు తీసుకొని ఇలా ప్లేట్లో తీసుకొని దీని మీద మనం చాలా బాగా వచ్చాయండి. మీరు ట్రై చేయండి. మెత్తగా కూడా ఉన్నాయి ఇడ్లీలు.
వేసుకొని మనకంటే రెడీమేడ్ ఇడ్లీ అంటారు కదా, ఇదే కదా అదే. అందు మీద సాంబార్ వేసుకొని తింటే సాంబార్ ఇడ్లీ రెడీ అయిపోయింది. కానీ ఇవి ఎక్కువ తినలేములేండి, తక్కువే తినగలం, కడుపు నిండిపోతుంటుంది. కడుపు నిండుగా ఇవి తినేసరికి కడుపు నిండిపోతుంది మనకి. సాంబార్ ఇడ్లీ కదండి. అలాగే మామూలు ఇడ్లీ కూడా నేను పెట్టాను, పెద్ద ఇడ్లీ కూడా. ఇవి బాగున్నాయి. ఇందులో కారపొడి సాంబార్ నంచుకొని తిన్నాను, చాలా బాగున్నాయి. మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్. ఎంతో టేస్ట్గా ఉన్నాయండి, ట్రై చేయండి.